నీతో నుండని బ్రతుకు-నిన్ను చూడని క్షణము ఊహించలేను నా యేసయ్యా. నీతో ఉండని బ్రతుకు-నిన్ను చూడని క్షణము ఊహించలేను నా యేసయ్యా. హో, నిన్ను చూడని క్షణము నీతో నుండని బ్రతుకు ఊహించలేను నా యేసయ్యా. నీదు స్వరము వినకనే నేను నిన్ను విడిచి తిరిగి తిని నేను నాదు బ్రతుకులో సమస్తము కోల్పోయితి. నీదు స్వరము వినకనే నేను నిన్ను విడచి తిరిగి నేను నాదు బ్రతుకులో సమస్తము కోల్పోయితి. నిన్ను చూడని క్షణము నీతో నుండని బ్రతుకు ఊహించలేను నా యేసయ్యా. ఊహించలేను నా యేసయ్యా. నీ దివ్య ప్రేమను విడచి నీ ఆత్మ తోడు త్రోసివేసి అంధకార త్రోవలో నడచి నీ గాయమే రేపితిని. నీదు దివ్య ప్రేమను విడచి నీ ఆత్మ తోడు త్రోసివేసి అంధకార త్రోవలో నడచి నీ గాయమే రేపితిని. అయినాదే ప్రేమ నన్ను చేర్చుకున్న ప్రేమ నన్ను విడవని కరుణ నా యేసయ్యా. నీతో నుండని బ్రతుకు-నిన్ను చూడని క్షణము ఊహించలేను నా యేసయ్యా, ఊహించలేను నా యేసయ్యా. నీతో నీతో ఉండని బ్రతుకు-నిన్ను చూడని క్షణము ఊహించలేను నా యేసయ్యా. నన్ను హత్తుకున్న ప్రేమ, నన్ను చేర్చుకున్న ప్రేమ, నీ వెలుగులోనే నిత్యం నీ నడచెదన్. ఓ నన్ను హత్తుకున్న ప్రేమ, నన్ను చేర్చుకున్న ప్రేమ, నీ వెలుగులోనే నిత్యం నే నడచెదా. నన్ను విడువకు ప్రియుడా, నాకు తోడుగా నడువు, నీతోనే నా బ్రతుకు సాగింతును యేసయ్యా, నీతోనే నా బ్రతుకు సాగింతును యేసయ్యా. నిన్ను చూడని క్షణము, నీతో నుండని బ్రతుకు ఊహించలేను నా యేసయ్యా. నీతో నుండని బ్రతుకు-నిన్ను చూడని క్షణము ఊహించలేను నా యేసయ్యా. ఊహించలేను నా యేసయ్యా, ఊహించలేను నా యేసయ్యా. నీతో నుండని బ్రతుకు-నిన్ను చూడని క్షణము ఊహించలేను నా యేసయ్యా. నీతో ఉండని బ్రతుకు-నిన్ను చూడని క్షణము ఊహించలేను నా యేసయ్యా. హో నిన్ను చూడని క్షణము, నీతో నుండని బ్రతుకు ఊహించలేను నా యేసయ్యా.
నీదు స్వరము వినకనే నేను నిన్ను విడిచి తిరిగి తిని నేను, నాదు బ్రతుకులో సమస్తము కోల్పోయితి. నీదు స్వరము వినకనే నేను నిన్ను విడచి తిరిగి నేను, నాదు బ్రతుకులో సమస్తము కోల్పోయితి. నిన్ను చూడని క్షణము నీతో నుండని బ్రతుకు ఊహించలేను నా యేసయ్యా, ఊహించలేను నా యేసయ్యా. నీ దివ్య ప్రేమను విడచి నీ ఆత్మ తోడు త్రోసివేసి అంధకార త్రోవలో నడచి నీ గాయమే రేపితిని. నీదు దివ్య ప్రేమను విడచి నీ ఆత్మ తోడు త్రోసివేసి అంధకార త్రోవలో నడచి నీ గాయమే రేపితిని. అయినా అదే ప్రేమ నన్ను చేర్చుకున్న ప్రేమ నన్ను విడవని కరుణ నా యేసయ్యా. నీతో నుండని బ్రతుకు నిన్ను చూడని క్షణము ఊహించలేను నా యేసయ్యా, ఊహించలేను నా యేసయ్యా. నీతో నీతో ఉండని బ్రతుకు నిన్ను చూడని క్షణము ఊహించలేను నా యేసయ్యా. నన్ను హత్తుకున్న ప్రేమ నన్ను చేర్చుకున్న ప్రేమ నీ వెలుగులోనే నిత్యం నీ నడచెదన్. ఓ నన్ను హత్తుకున్న ప్రేమ నన్ను చేర్చుకున్న ప్రేమ నీ వెలుగులోనే నిత్యం నే నడచెదా.
నన్ను విడువకు ప్రియుడా, నాకు తోడుగా నడువు, నీతోనే నా బ్రతుకు సాగింతును యేసయ్యా, నీతోనే నా బ్రతుకు సాగింతును యేసయ్యా. నిన్ను చూడని క్షణము, నీతో నుండని బ్రతుకు ఊహించలేను నా యేసయ్యా. నీతో నుండని బ్రతుకు, నిన్ను చూడని క్షణము ఊహించలేను నా యేసయ్యా. ఊహించలేను నా యేసయ్యా, ఊహించలేను నా యేసయ్యా.